హాయ్ అండి. బూరెలకి నానబెట్టానమాట. మినపప్పు ఒక గ్లాసు మినపప్పు, రెండు గ్లాసులు బియ్యం వేసి నానబెట్టాను. బూరికి ప్రిపేర్ చేద్దాం. ఇది గారికి అనమాట. ఒక గ్లాసు పప్పు వేసాను. బూరెలకి నైట్ ఓవర్ నైట్ నానబెట్టేసుకుంటే పొద్దుటికి మిక్సీ కొట్టేసుకోవచ్చు. శనగపప్పు, పచ్చిశనగపప్పు నానబెట్టుకుని ఒక గంట పప్పుని బెల్లం వేసి పొయ్యి మీద పెట్టాను. కుక్కర్లో ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకుంటే శనగపప్పు నీళ్ళు వారది వేసుకొని బెల్లం వేసి ఇగండి ఇలాగ చూసారా మెత్తగా ఏం చూసారా, మిక్సీ పెట్టేసుకుంటే ఇలా పూర్ణం అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మనకి. ఓ పక్కన పులిహోరకి పులిహోర పోపు అనమాట ఇది. బూరికి ఉండలు చుట్టేసాను. తోపలోని గారెలు వేస్తున్నాను పక్క నుంచి. తోపలోని కొంచెం బూర తోపలోని కొంచెం బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. మనకి బూర అన్నది టేస్ట్కి వస్తుంది. చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం బెల్లం వేసుకుంటే బూర అన్నది పై తోప కూడా చప్పగా ఉండకుండా మనకు కరెక్ట్గా వస్తుంది. చూసారు బూరికి ఇలా కలుపుకోవాలి కరెక్ట్గా. గారిపిండికి ఇలా కొంచెం టైట్గా కలుపుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. ఒక గ్లాసు మినప్పుగుళ్ళు వేసుకొని రెండు గ్లాసులు బియ్యం వేసుకొని మిక్సీ పట్టుకుంటే చూడండి ఎంత బాగా వచ్చిందో. మిక్సీ కన్నా గ్రైండర్ వేసుకున్నాం అనుకోండి ఇలా గుల్లగా వస్తుంది అనమాట బూర అన్నది. అది చూసారా మనకి చక్కగా రౌండ్గా వస్తాయి బూరెలకి, మనకి చక్కగా బాగా వస్తాయి అన్నమాట. కొంచెం బరకగా మిక్సీ పడి గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి బూర అన్నది ఇంక విడిగా నూక వేయక్కర్లేదు. చాలామంది నూక వేస్తారు కదా, నూక వేయక్కర్లా, చక్కగా భలేగా వచ్చేస్తాయి అనమాట మనకి బూర కరెక్ట్ షేప్లో చక్కగా అందంగా వస్తాయి. సేదం అనమాట మనకి. శనగపప్పు అన్నది బయటికి రాకుండా చక్కగా వస్తాయి బూరెలు. ఫస్ట్ పెద్ద మంట పెట్టుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టుకుంటే సరిపోద్ది. ఫస్ట్ సిమ్లో పెట్టామనుకోండి బూర అన్నది విడిపోద్ది, సరిగ్గా రాదు మనకి. నూనె ఫుల్గా వేసుకోండి బాగుంటుంది. కొంచెం నూనె తక్కువ వేసాను నేను. పక్కన పరమాన్నం కూడా అవుతుంది. చూసారు ఎంత బాగా వస్తున్నాయో. తక్కువ నూనె వేసినా కనుక బూరు మనకి కరెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి బూర అన్నది కొంచెం బరకగా రుబ్బిన మూలాన్ని పిండి అలాగే కాస్త నూక క్రిస్పీ అనిపిస్తుంది అనమాట. బూరి చక్కగా వస్తాయి అనమాట మనకి. అక్కడ ఒక్కొక్క బూర ఎలా తో వచ్చింది తీసేసి పర్వాలేదులేండి.
ఒకసారి నా వీడియోస్ అన్ని చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. బూరెలన్నీ ఇలా సిద్ధం చేసేసుకోవాలి. కొంచెం గ్యాప్ అయితే అలా పెట్టుకొని సరిపోద్ది. మనం ఎలాగేసినా వచ్చేస్తాయి అన్నమాట. బూరె చాలా సింపుల్గా వచ్చేస్తాయి. ఇంకా పెద్ద మూకుడు పెట్టుకొని ఇంకా ఫుల్గా వాటర్ నూనె వేసుకుంటే ఇంకా బాగా వచ్చేస్తాయి అన్నమాట మనకి. రెడీ అయిపోయి చూసారా బూరెలు, గారెలు, పరమాన్నం, పులిహోర, దేవుడికి నైవేద్యానికి అన్నీ సిద్ధమైపోయినాయి. వీడియో కొంచెం లేట్ అయింది. చూసారా ఎంత బాగా వచ్చే బూరెలు. తక్కువ నూనెతో కూడా బూర అన్నది చక్కగా వేసుకోవచ్చు.